ప్రపంచ రక్తదాతల దినోత్సవ సందర్భంగా పులివెందుల పట్టణంలోని డాక్టర్ వైఎస్ఆర్ సర్వజన ఆసుపత్రిలోని రక్తనిధి కేంద్రంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో యువకులు Divya dental clinic doctor Anoop Reddy వారితో పాటు 20 మంది స్వచ్ఛందంగా రక్తదానం చేసిన యువకులను రక్తదానం చేసేందుకు యువత స్వచ్ఛందంగా రావాలి అని medical superintendent doctor Malleswari, professor doctor Varalakshmi మరియు రక్తనిధి medical officer doctor Geethika, doctor Nahid రక్తదానం చేసిన ప్రతి ఒక్కరిని, రక్తదాతలను ప్రత్యేకంగా అభినందించారు. రక్తదానం చేసిన రక్తదాతలకు ప్రశంసా పత్రాలను అందజేసి వారిని అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అన్ని దానాల కంటే ప్రాణాలు కాపాడే రక్తదానం ఆ దేవుడు మనకు మనుషులకి ఇచ్చిన ఒక గొప్ప వరం అని చెబుతూ, 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల వయసు కలిగిన ప్రతి ఒక్కరూ, ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరూ రక్తదానం చేసేందుకు ముందుకు రావాలి అని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Snehitha Amrutha Hastham సేవా సమితి అధ్యక్షులు రాజు, నర్సింగ్ సూపరింటెండెంట్ కుముదవల్లి మరియు Parvathi, head nurse Vijay Nirmala, రక్తనిధి lab technician Mohammed Rafi, అన్నమ్మలు తదితరులు పాల్గొన్నారు.